Hi friends, good evening. Welcome to our channel YoursJeevan. ఈరోజు మీతోటి నాకు సరదా సరదాగా మాట్లాడాలంది, అలాగే ఏదైనా ఒక మంచి కథ చెప్పాలంది. అయితే ఇది సేకరించబడింది, ఇది నా మనసుకు బాగా నచ్చింది, అందుకని ఈ కథని మీతోటి షేర్ చేస్తున్నాం అనుకుంటున్నాను. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కలిసి సముద్రం మీద నావలో, అంటే బోట్ షేర్ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు సముద్రం మధ్యలో పోగానే ఆ షిప్ అనేది ఆగింది. ఆగాక సడన్గా ఉరుములు మెరుపులు మెరిచాయి, వాన పడేట్టుగా ఉంది, చీకటిగా ఉంది, రాత్రి వేళ. వాళ్ళు భయపడుతున్నారు. సడన్గా ఒక రాక్షసుడు సముద్రంలో నుంచి బయటకు వచ్చాడు, జలరాక్షసుడు. వాడికి ఈ ముగ్గురు భయపడ్డం చూసేసరికి కొంచెం ముచ్చటేసింది. ఎట్టకైతే పిల్లికి ఎలకను చూస్తే ఎట్లా ముచ్చటేస్తుందో అట్లా వాడికి వేసింది. సరే వీళ్ళతో సరదాగా ఒక ఆట ఆడుకుందామని చెప్పేసి వాళ్ళతోటి మాట్లాడడం మొదలెట్టాడు. ఏం చెప్పాడంటే, చూడండి, మీ ముగ్గురికి ఒక చిన్న పరీక్ష పెడుతున్నాను. నేను చాలా శక్తివంతుణ్ణి, ఏ పనైనా సరే ఎంత పనైనా సరే అవలీలా చేసేయగలను. మీరు నేను చేయలేని పని చెప్పాలి అని అన్నాడు. అదేంటంటే, మీరు కనుక సముద్రంలో ఏది పడేసినా సరే దాన్ని వెంటనే తెచ్చి మీకు ఇస్తా. నేను గనక తేలేని పక్షంలో నేను మీకు బానిసగా ఉంటా. తెచ్చాననుకో మిమ్మల్ని మింగేస్తా. అది కండిషన్. సో వాళ్ళకి చేసేది లేక సరే అన్నారు. అందులో ఒకడేం చేశాడంటే, బాగా డబ్బునోడు, తన చేతి వజ్రపు ఉంగరాన్ని తీసుకుని సముద్రంలో పడేశాడు. పడేస్తే ఆ రాక్షసుడు డుమ్ముని మునిగాడు. మునిగేసి కాసేపటికల్లా బయటకు వచ్చాడు. ఆ ఉంగరాన్ని తీసి వాడు చూపించాడు. చూపించేసి వాడు ఓడిపోయాడు కాబట్టి, తను గెలిచాడు కాబట్టి ఆ ఉంగరాన్ని వాడు ఆ మనిషిని మింగేశాడు. తర్వాత రెండో వాడు ఏం చేశాడు? వాడేం చేశాడంటే, వాడు కూడా బాగా డబ్బున్నాడు, పక్కనోడు ఉంగరం వేసి తెచ్చాడు కదా చూద్దామని చెప్పి ఈసారి వాడు తన రిస్ట్ వాచ్ తీసి సముద్రంలో పడేశాడు. యాజ్ యూజువల్గా అతను వెళ్ళేసి దాన్ని తెచ్చేశాడు బయటికి. వాచ్ తెచ్చిచ్చాడు, వాడిని మింగేశాడు. ఇంకా మూడో వాడికి ఏం తోచలే. ఇంత ఆపదలో కూడా వాడి మైండ్ చాలా షార్ప్గా పనిచేసింది. ఆలోచించి సరే అని చెప్పి వాడు వాళ్ళు తాగేటువంటి డ్రింకింగ్ వాటర్ ఉంటుందా, ఆ వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఆ నీళ్ళు మొత్తం తీసి సముద్రంలో పోసాడు. పోసేసి ఇప్పుడు వెళ్ళి నాకు నా వాటర్ నాకు తెచ్చి అని అంటాడనమాట. అంటే వాడు ఇప్పుడు బిక్క తెచ్చిపోతాడు రాక్షసుడు. షాక్ అవడం వాడి వంతైంది. సరే వాడికి ఇంక వాడు తను ఏం చేస్తాడంటే ఆలోచించుకుని ప్రయత్నం చేస్తాడు, కానీ కాదు, సముద్రం అంతా ఉప్పు నీళ్ళే. సో మంచి నీళ్ళు తేలేక తన ఓటమిని ఒప్పుకుంటాడు. ఒప్పుకొని నేను నీకు బానిసతాను అని చెప్పేసి అంటాడట. సరే అని చెప్పేసి వాడు కాస్త తెలివైన వాడు, మంచివాడు. సరే నేను చెప్పిన పని చేయంటాడు. ఏంటంటే ఇందాక ఎవరైతే మింగేసే వాళ్ళు మొత్తం కక్కు వాళ్ళు బతికించు అంటాడు. సరే వాడు బతికిస్తాడు. ఇంకప్పుడు వాడికి ప్రాధేయపడుతుంటే సరే ఓ పని చేయి, నువ్వు ఎవరిని ఇలా వచ్చేటువంటి ప్రయాణికుల్ని హింస పెట్టవద్దు, బాధ పెట్టవద్దు, ఆ మాట నాకు ఇస్తే నేను నిన్ను ఈ బానిసత్వం నుంచి విముక్తి కల్పిస్తాను అని చెప్పాడు అనమాట. సో వాడు బేతాళ మీద ప్రమాణం చేసేసి మాట ఇచ్చేసి వాడు మాయమైపోతాడు. సో ముగ్గురు కూడా వాళ్ళ ప్రయాణం సుఖంగా చేసుకుని వాళ్ళ డెస్టినేషన్ని చేరాల్సిన గమ్యాన్ని చేరుతారు. ఇది చిన్న కథ. దీనిలోని moral ఏంటంటే స్పాంటేనియస్గా ఆలోచించగలిగిన శక్తి ఉండాలి. అలాగనే ఏదైనా కష్టం వస్తే బెదిరిపోకూడదు, అదిరిపోకూడదు అనేది చెప్పే స్టోరీ అన్నమాట. లౌక్యం ఉండాలి, అపాయంలో కూడా ఉపాయాన్ని సూచించగలిగే శక్తి ఉండాలి. సో ఇది మీకోసం నేను ప్రజెంట్ చేస్తాను. Thank you very much. Please take care. నేను మీరు ఈ కథని ఎంజాయ్ చేస్తాను అనుకుంటాను. ఇలాంటి కథలు, చిన్న చిన్న కథలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అట్ the same time కథలతో పాటు మంచి మంచి మాటలు, వింతలు, విశేషాలు అన్నీ కూడా మీకు తీసుకొస్తాను. Thank you very much. మర్చిపోకండి, నా ఛానల్ని మీరు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ కథ గురించి, మన ఈ చిన్న ప్రోగ్రాం గురించి మీరు కామెంట్ చేయండి. ఓకేనా? దీనికి టైటిల్ కూడా మీకు నచ్చింది సజెస్ట్ చేయండి, తీసుకుందాం. బాయ్.